హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వ్లాగ్ అయితే లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూషన్ అండి. సో ఆ వ్లాగ్లో లాస్ట్ వచ్చేసి మా అన్నయ్య మా వదిన వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు కదా. దాని తర్వాత మేము Kanuma పండగ రోజు టెంపుల్కి వెళ్తామండి కంపల్సరీగా. వాళ్ళని కూడా రమ్మని చెప్పాము, కానీ ఈవినింగ్ అయిపోతుంది, చిన్నపిల్లలతో ఉన్నామని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత మేమందరం కూడా మా ఊరు పక్కన అంటే ప్రత్తిపాడు దగ్గర ఉన్న పాదాలమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఆ వ్లాగ్ని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. చూసే ముందుగా వీడియోకి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ టెంపుల్ వచ్చేసి ప్రత్తిపాడుకి ఒక రెండు కిలోమీటర్ల అవతల ఉందండి. అంటే మా ఊరికి ఒక పది నిమిషాలు పడుతుందన్నమాట. ఇంకా అందరం కూడా బైక్స్ పై వెళ్ళిపోయాము. అండ్ ప్రతి పండక్కి కూడా అక్కడ పాదాలమ్మ తల్లి జాతర అనేది చేస్తారనమాట. ఇంకా పిల్లల్ని తీసుకుని వెళ్ళాము. చూసారు కదా ఎంత హడావిడిగా ఉంది అదంతా కూడా అక్కడ. ఆ టెంపుల్కి మేము ఇదివరకు ఒకసారి వెళ్ళామండి. దాని గురించి మా తమ్ముడికి తెలియడం వల్ల త్వరగా తీసుకువెళ్ళిపోయాడు. మా అక్క వాళ్ళు ఎప్పుడూ రాలేదంట. సో ప్రత్తిపాడు అంటే వాళ్ళ ఊర్లోకి వెళ్ళిపోయారు. కానీ టెంపుల్ వచ్చేసి బైపాస్ రోడ్ పక్కన ఉంది. వాళ్ళకి తెలియక ఊర్లోకి వెళ్ళిపోయారని చెప్పి వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం మేము ఇక్కడ. ఇంకా వాళ్ళు వచ్చేలోపు ఇక్కడ తీర్థం ఉంది కదండి. పిల్లలు చూస్తే ఆగరు కదా. మా పర్ణిక మా చెల్లి వాళ్ళ పిల్లలు ఏవేవో అడుగుతున్నారు. ఇది వచ్చేసి మ్యాజిక్ స్లేట్ అంట, అది కావాలని అడిగింది. ఈలోగా మా అక్క వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ముందెందుకు కొనేయడము, మనం ముందు అమ్మవారిని దర్శించుకుని తర్వాత వచ్చి షాపింగ్ చేసుకుందాము, పిల్లలకి కావాల్సినవి కొనిచ్చేసి మేము కూడా ఏమైనా ఇయర్ రింగ్స్ కానీ బ్యాంగిల్స్ అవన్నీ చాలా బాగున్నాయి, అవన్నీ తీసుకోవచ్చు అని చెప్పింది. సో మా పర్ణిక ఫేస్ అయితే బాగాలేదండి ముందు దానికి అది కొనివ్వలేదని చెప్పి, కానీ ముందు మనం దండం పెట్టుకుని రావాలమ్మా అమ్మవారికి అని చెప్తే వచ్చిందనమాట. గుడి అయితే ఖాళీగానే ఉందండి. సో ఇంకా సైడ్ నుంచి వెళ్ళాలన్నమాట, అక్కడికి వెళ్తున్నాం మేము ఇప్పుడు అమ్మవారిని దర్శించుకోవడం కోసం. మేము వెళ్ళింది ఈవినింగ్ ఫోర్ థర్టీ ఆ టైంకి వెళ్ళామండి. అందు గురించి కాస్త పర్వాలేదనమాట. అదే నైట్ సెవెన్ టు ఎయిట్ అయితే కనుక ఆ టైంకి ఇంకా రష్గా ఉంటుంది. Last year before last year ఒకసారి ఆ టైంకే వెళ్ళామన్నమాట. అస్సలు ఖాళీ లేదు. అప్పుడైతే ఇంకా అమ్మవారిని దర్శించుకోలేదండి, ఖాళీ లేదు. అండ్ పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు కదా, ఇంకా ఆ గుంపులో ఎందుకులే వెళ్ళడం అని చెప్పి మేము బయట నుంచి చూసి వచ్చేసాము. ఈసారి త్వరగా వెళ్ళాం కదా, ఇంకా అమ్మవారిని కూడా దర్శించుకోవడానికి టైం కుదిరింది మాకు.
లోపల నుంచి వచ్చానండి, ఊళ్ళోంచి. వెళ్తారా? గుళ్ళకి దండం పెట్టుకు వచ్చాను.
ఎలా పెట్టుకోండి, ఇక్కడ నుంచి పెట్టుకోండి.
అమ్మవారి దర్శనానికి లెఫ్ట్ సైడ్ నుంచి పంపిస్తున్నారండి. అటు సైడ్ నుంచి అలా బ్యాక్ సైడ్ నుంచి వచ్చామన్నమాట. ఆ బ్యాక్ అంతా కూడా కొండల్లా ఉన్నాయి, అక్కడ మంకీస్ కూడా ఉన్నాయి. మా పర్ణిక అవి ఎక్కడ ఉంటాయి అంటే వాటి హౌస్ ఎక్కడ, ఆ కొండ మీదనా అన్ని అవన్నీ డౌట్స్ అడుగుతుంది. దానికి చెప్పుకుంటూ తీసుకొచ్చిందనమాట. ఇలా గుళ్ళోకి రావగానే అక్కడైతే అమ్మవారి విగ్రహం కనిపించిందండి. మా పసుపు కుంకుమతో పూజ చేసి పూలన్నీ పెట్టి నిజంగా చాలా బాగా అనిపించింది అనమాట. అమ్మవారిని చూస్తుంటే చాలా పవర్ఫుల్ గాడ్ లాగా ఉంటారు కదా ఇలా అమ్మవార్లు. సో అక్కడైతే దండం పెట్టుకున్నాము. ఇక్కడైతే కాస్త రష్గా ఉందండి. అంటే మెయిన్ గుళ్ళో అమ్మవారిని దర్శించుకోవడం కోసం లోపలికైతే అలౌ చేయట్లేదు, బయట నుంచే దండం పెట్టుకున్నాం అనమాట. అలా నించుని పాదాలమ్మ అమ్మవారిని చూస్తూ ఉంటే ఇంక అక్కడే ఉండిపోవాలనిపించిందండి. ఇలాంటి జాతర టైంలో అమ్మవారిని చాలా బాగా అలంకరిస్తారు కదా. ఇంకా అక్కడే ఉండి దండం పెట్టుకున్న తర్వాత బయటికి వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి పులిహోర ప్రసాదంగా పెడుతున్నారు. అక్కడ చాలామంది జనం ఉన్నారండి. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పెడుతున్నారనమాట, లేదు అనుకుండానే. ఇంకా అలా ప్రసాదం తీసుకుని నేను, పర్ణిక, మా వినీల అందరూ తీసుకున్నాం అనమాట. అందరూ తీసుకుని ఆ ప్రసాదాన్ని తింటూ షాపింగ్ చేసుకున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి చూస్తూ ఉండండి, చాలా తీర్థం అయితే ఉంది. అంటే మా సైడ్ తీర్థం అంటాము, కొన్ని కొన్ని చోట్ల జాతర అంటారు. అందుకే మీకు అర్థం అవడం కోసం రెండు పదాలు కూడా వాడుతూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఇంకా అలా పులిహోర తీసుకుని వెళ్తున్నాం కదా, అక్కడైతే చెప్పులు వేసేసుకున్నామండి. ఇలా ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు, ఇలాంటి తీర్థాలకు వెళ్ళినప్పుడు ఆ గుంపులో మన పిల్లలు మన చేయి పట్టుకుని జాగ్రత్తగా చూసుకోవడం మన బాధ్యత కదండి. ఒకవేళ పొరపాటున మనం వదిలేసినా వాళ్ళు వదిలేసినా అలా వదలకుండా ఉండాలని చెప్పేసి మా పర్ణికకి ఇలా తీర్థాల్లో భూషోళ్ళు ఉంటారమ్మా, అమ్మ చేయి పట్టుకునే ఉండాలి, లేదంటే ఎవరొకరు చేయి పట్టుకుని ఉండాలని చెప్పేదాన్ని. మా మా చెల్లి అక్కడ ఎక్కడికో వెళ్దాము అని ఏదో అడుగుతుంటే అక్కడ భూచోళ్ళు ఉంటారు వద్దని చెప్తుంది మా పర్ణిక. ఇంకా తర్వాత మేము పులిహోర తినడానికి టైం పడుతుందని చెప్పి ఇలాగ పర్ణిక అయితే ఆగట్లేదు. సో తింటూనే మేము అలా షాపింగ్కి వెళ్ళాము. ఇక్కడ మా చెల్లి వాళ్ళ ఇయర్ రింగ్స్ ఇంకా నెక్ చైన్స్ అవి ఉంటాయి కదా, సో అదే చోకర్స్ అవి అలాంటివన్నీ చూసిందనమాట. అదైతే అక్కడ ఇయర్ రింగ్స్ అండ్ ఆ చోకర్ ఒకటి తీసుకుంది. ఇలాంటి ప్లేస్లో ఏంటంటే కాస్ట్ చాలా చెప్తారు. అండ్ వాళ్ళు కూడా ఇలాంటి టైంలోనే వాళ్ళకి కాస్త మనీ వస్తుందని చెప్పి చెప్తారు. అండ్ అది మనకి తెలుసు, సగానికి సగం కన్నా ఎక్కువ కాస్ట్ చెప్తారు. అలా అని చెప్పి మనం అంత కాస్ట్ పెట్టుకునేలేం, బార్గెనింగ్ అయితే కంపల్సరీగా చేస్తాము. కాకపోతే నేను అంతలా చేయలేనండి, మా చెల్లి నాకన్నా ఎక్కువగా చేస్తుందనమాట. ఇంకా నేను అది దాని గురించి కావాల్సింది కొనుక్కుంటుంది, నేను కొన్ని కొన్ని సెలెక్ట్ చేసుకుని దాన్ని పిలిచేదాన్ని అనమాట అడగడానికి. మా పర్ణిక అడిగింది కదా మ్యాజిక్ స్లేటు, అదైతే వన్ ఫిఫ్టీ అబోవే చెప్పారనమాట. హండ్రెడ్ నుంచి అడిగితే వన్ ట్వంటీకి తీసుకున్నాను.
సో ఇంకా అలా ఉంటుంది ఇలాంటి ప్లేసులకు వెళ్ళినప్పుడు. పిల్లలు ఏంటంటే ఫస్ట్ ఒకటి చూసారంటే లాస్ట్ వరకు కూడా అది కొనిచ్చే వరకు అదే కావాలని అడుగుతారు. మనం నాలుగైదు షాపులకి తిరిగి అడిగినా సరే ఇంకా వాళ్ళంతా ఒకే మాట మీద ఉంటారు కదా, ఏ షాప్కి వెళ్ళినా కూడా ఒకటే రేట్ చెప్తారు. సో మనం ఇంకా ఎన్ని కొట్లు తిరిగినా కూడా లాభం అయితే ఉండదు. మనం పిల్లలకి కావాలంటే అంత ఎంత కావాలంటే అంత పెట్టేసి కొనేవ్వడం తప్ప. వీటితో పాటు పిల్లలకి కొన్ని క్లిప్స్ కూడా తీసుకున్నాను. బటర్ఫ్లై షేప్లో వచ్చినాయి కొన్ని కొన్ని ఫ్లవర్స్, అలా చాలా బాగున్నాయి. ఇద్దరికి ఒక చెరుకు ఐదు పేర్స్ అయితే తీసుకున్నాను. మా మోక్షకి వేరేవి తీసుకున్నాను, అవి నేను వీడియో తీయలేదనమాట మోక్షకి తీసుకున్నవి. ఇంకా వాళ్ళిద్దరికీ అవి కొనేసాను. ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ అంటండి సెట్. సో అలా ఇద్దరికి ఫైవ్ ఫైవ్ తీసుకున్నాను. ఇంకా చాలా చైన్స్ అవి ఉన్నాయి, బ్యాంగిల్స్ పిల్లలకు ఉన్నాయి, స్టిక్కర్స్, నెయిల్ పాలిష్ ప్రతి ఒక్కటి ఉందన్నమాట. ఇంకా అబ్బాయిలు కూడా కార్లన్నీ, గన్స్, చిన్నపిల్లలకి గిలగిచ్చకాయలు ఉంటాయి కదా అవి, చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనదండి ఇక్కడ ఖర్జూరం అలాగే జీళ్ళు అమ్ముతారనమాట. మా సైడ్ ఏ తీర్థం జరిగినా కూడా ఖర్జూరం, జీళ్ళు, ఇంకా కరకాజం ఈ మూడు అమ్ముతారు. సో ఇష్టమున్న వాళ్ళైతే చాలామంది కొనుక్కొని తీసుకువెళ్తారు. కానీ ఆ జీళ్ళు ఏంటంటే సాగట్లేదు, నాకైతే సాగే జీళ్ళు అంటే ఇష్టం, అందుకని నేను తీసుకోలేదు. ఇంకా Kanuma పండుగ రోజు అమ్మవారిని ఎలా అయితే దర్శించుకుంటామో, అంటే ఏదైనా గుడికి వెళ్ళాలని ఎలా అయితే అనుకుంటామో ఆ రోజు కొత్త గాజులు కూడా కొనుక్కొని వేసుకుంటామండి. అందుకోసం గాజులు కూడా కొనుక్కుందామని వెళ్ళాము. నాకైతే చాలా బాగా నచ్చాయి. అన్ని వెరైటీస్లో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డజన్ కొనేసుకుందామా అనిపించింది, అంత బాగున్నాయి. డజన్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అంటండి. సో ఇంకేమీ తగ్గలేదు. నేను ఒక డజన్ తీసుకున్నాను, మా బిందుకి అత్తయ్య గారికి తెచ్చాను, అలాగే మా అమ్మకి, మా చెల్లి కూడా తీసుకుంది, ఇంకా మా అక్క అందరం తీసుకున్నాము. పర్ణికాకి ఛాన్సే కూడా తీసుకున్నానండి. చాలా బాగున్నాయి అన్నమాట మోడల్స్ అన్నీ కూడా. ఇంకా కొన్ని కొన్ని లైట్ కలర్స్లో ఉండి నాకైతే బాగా నచ్చాయండి. అవి తీసుకుందామని చూస్తే నా సైజులో అవి ఇంకా లూజ్గా ఉన్నాయి. అండ్ వాటిపైన చమ్కీస్లో ఉన్నాయన్నమాట. అవి మనం వేసుకున్నప్పుడు ఆ చమ్కీస్ అన్నీ మన హ్యాండ్స్కి, మనం ఏ డ్రెస్ వేసుకుంటే దానికి మొత్తం వచ్చేస్తాయి అనమాట. క్లియర్గా తెలిసిపోతాయి కదా, అలా ఉన్నాయి. కానీ చూడటానికి అయితే చాలా బాగున్నాయి. ఇంకా అవైతే తీసుకోలేదన్నమాట. ఇంకా కొన్ని కొన్ని డబల్ షేడ్స్ వచ్చాయి, కొన్ని బ్రౌన్, కొంచెం బిస్కెట్ కలరు, లేదంటే సిల్వర్ కలరు అలా కాంబినేషన్లో వచ్చినాయి అనమాట. అలాంటివి కూడా తీసుకున్నాను. ఎక్కువగా ఈ బ్యాంగిల్స్ అయితే మన సైడ్ని ఏమన్నా బ్యాంగిల్స్ వేసుకుని సెంటర్లో వేసుకుంటే శారీస్ మీదకి చాలా బాగుంటాయండి. చూసారు కదా కలర్స్ అవి కూడా ఎంత బాగున్నాయో. అండ్ మనం ఇలా డజన్ లెక్క తీసుకోవచ్చు, లేదంటే కనుక నార్మల్వి సెట్స్ కూడా ఉన్నాయండి. Sets one twenty, one fifty అలా చెప్తున్నారు. సో అలా కూడా ఉన్నాయి, అలా తీసుకోవాలనుకుంటే కనుక. ఇంకా అలా షాపింగ్ చేసుకుని అందరం అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంకా ఆ రోజు అమ్మకి బాగోక ఏం వ్లాగ్ చేయలేదు. నెక్స్ట్ డే Kanuma రోజు కదా ఇప్పటిదాకా పెట్టింది. నెక్స్ట్ డే ముక్కనుమ రోజు అండి. మా చెల్లి దమ్ బిర్యానీ చేసింది. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది. ఎప్పుడు నేను చేసుకున్నది నేను తింటాను కదా, సో మా చెల్లి చేస్తే నాకు ఆ టేస్ట్ బాగా నచ్చింది. మొత్తం ప్రాసెస్ అయితే నేను వీడియో తీయలేదండి. ఇంకా లాస్ట్లో అందరికీ సర్వ్ చేయడానికి కలుపుతుంటే అప్పుడు తీసాను అనమాట. చాలా బాగా చేసింది. ఇంకా ఆ రోజు అందరం కూడా మా చెల్లి చేసిన బిర్యానీ తినేసేసి కాకినాడ వెళ్ళామండి మళ్ళీ బ్యాచ్ అందరం కలిపి.
నెక్స్ట్ వీడియోలో మీతో ఆ వ్లాగ్ షేర్ చేసుకుంటాను. అండ్ అది కూడా మీ అందరికీ బాగా నచ్చుతుందనమాట. మరి ఈ వ్లాగ్ చూస్తారు కదా, ఇంతకుముందు పెట్టిన Bhogi Sankranthi అలాగే Kanuma రోజు వ్లాగ్స్ కనుక చూడకపోతే ఒకసారి అవి కూడా చూసేయండి. అండ్ ఈ వ్లాగ్ కనుక నచ్చితే వీడియోకి లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నవారైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.